ఓం తదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభిత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణాయేవ నిపుణౌ. శంకర భగవత్పాదుల వారు ఇంతవరకు అమ్మవారి రూపాన్ని వర్ణించలేదు. మొదటి శ్లోకంలో శివశక్త్యా శక్తి అన్నారు. రెండో శ్లోకంలో ధూళి కణం అన్నారు. మూడో శ్లోకంలో జ్యోతి స్వరూపంగా, చైతన్య స్వరూపంగా, చింతామణి స్వరూపంగా, చంద్రకళా స్వరూపంగా వర్ణించారంతే. ఇందులో కూడా అమ్మవారి రూపాన్ని చెప్పినట్లుగా కాకుండా చెప్పనట్లుగా కాకుండా చెప్పారు. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవత గణః. ఓ తల్లి, దేవతలంతా అభయముద్ర వరద ముద్రలతో కనిపిస్తారు. నువ్వు మాత్రం అభయ వరద హస్తములు పట్టుకోలేదు. అమ్మని వర్ణించకుండానే అమ్మ రూపాన్ని ఎంత బాగా గుర్తు చేశారో చూడండి. ఆ చేతుల్లో మరి ఏముంటాయి? అరుణాం కరుణా తరంగితాక్షీం ధృత పాస అంకుశ పుష్పబాణ చాపాం. అమ్మవారి నాలుగు చేతుల్లోని చెరుకు విల్లు, పువ్వుల బాణాలు, పాశము, అంకుశము ఉన్నాయి. నాలుగు చేతులతో నాలుగు వస్తువులు ఉన్నాయి కాబట్టి అభయ వరద ముద్రలకి చేతులు ఖాళీ లేవు అమ్మవారికి. అనురాగం, ఆవేశం, ఆగ్రహం, కరుణ మొదలైన భావాల అనుభూతి మనలో కలిగినప్పుడు అప్రయత్నంగా మన దేహం భాగములందు ఏర్పడు భంగిమను ముద్ర అనవచ్చు. గౌరవనీయులు ఎదురైనప్పుడు అప్రయత్నంగా నమస్కార ముద్ర వేస్తాం కదా. అలాగే ఈ శ్లోకంలో అభయముద్ర, వరద ముద్ర గురించి చెప్పారు. భయం నుండి కాపాడటానికి సూచించే ముద్రని అభయముద్ర అంటారు. ఎవరైనా మనం సాయం కోరి వచ్చినప్పుడు వేళ్ళు పైకి ఉండేలాగా హస్తాన్ని ఎత్తి పట్టుకుంటాం కదా, అది అభయముద్ర. ఆ హస్తాన్ని అభయహస్తము అంటారు. నీకేం భయం లేదు, నేనున్నాను అని సూచించే ముద్ర. నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అని చెప్పడానికి వరదహస్తం. అభయహస్తం పైకి చూపిస్తుంది, వరదహస్తం కిందకి చూస్తుంది. దేవత పైనుంచి కురిపిస్తుంది, మనం కింద నుంచి పట్టుకుంటాం కాబట్టి వరదహస్తం కిందకు ఉంటుంది.
అమ్మ పాదాలు పొందడం అంటే స్వర్గలోక సుఖాల్ని పరిత్యజించి లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక అనే స్థితిని పొందడమే. అవి లోకాలకు ఆవలు ఉన్న పాదాలు. ఇవన్నీ కూడా ఈ లోకాల్లోవే. ఏ లోకంలో వాడికైనా ఆ లోకంలో ఉండే సుఖాలు కావాలి, అంతే కదండి. అవి కావాలంటే పైనున్న తల్లి ఇవ్వాలి. అందుకే వరద అంటే కిందకి కురిసేటటువంటివి. నువ్వు కింది కోరికలు తీర్చుకుంటున్నావు, కానీ నీకు నిజమైన అభయం కావాలంటే లోకాలన్నింటికీ పైనున్న స్థితిలో ఉండు అని చెప్పడానికే అభయహస్తం ఊర్ధ్వముఖంగా ఉంటుంది. దేవతలందరూ కూడా అభయ వరద హస్తాలు పట్టుకున్నారమ్మా. త్వమేకా నైవాసి ప్రకటిత వరాభిత్య అభినయ. నువ్వొక్కదానివే వర అభిత అభినయాలు ప్రకటించట్లేదు. ఎందుకంటే భయాత్రాతుం దాతుం ఫలమపిచ వాంఛ సమధికం. అభయం ఇవ్వటానికి కోరిన మనం కోరుకున్న కోరిన దానికంటే అధికంగా ఇవ్వడానికి నీ పాదపద్మాలు ఆశ్రయిస్తే చాలు కదమ్మా అంటున్నారు శంకర్లు. అమ్మవారి దయ అపారం. అమ్మవారి పాదాలు పట్టుకోగానే మనకి వరద అభయ రెండూ కలుగుతాయి. వరద అంటే ఐహిక పారలౌకిక సుఖాలు, అభయము అంటే మోక్షము. రెండు ఇవ్వడానికి అమ్మ పాదాలు ఒక్కటి చాలండి. ఇందులో భయాపహ, వాంఛితార్థ ప్రదాయిని, వరద, వామనైన ఈ నామాలన్నీ మిళితమై కనిపిస్తాయి. శరణ్యే లోకానాం అంటే సర్వలోకాలకు ఆ తల్లే దిక్కు. దిక్కైన తల్లి నారాయణ నమోస్తుతే. విశ్వంలో ఎవరికైనా ఆ పాదాలే దిక్కు అని చెప్తున్నారు శంకర భగవత్పాదులు. శ్రీమాత్రే నమః.